ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా ధనుస్సు రాశి వారి గురించి చెప్పాలి అంటే కనుక ధనుస్సు రాశి వారికి షష్టమ స్థానంలో గురు సంచారము, అలాగే తృతీయ స్థానంలో శని సంచారం. వీళ్ళ జాతకంలో శని బాగుంది, కానీ గురు సంచారం అనేటటువంటిది లాభదాయకంగా లేదు. కనుక వీళ్ళకి ఏంటి అంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొంచెం ఫైనాన్షియల్ పరంగా చూసుకోవాలి. అలాగే వీళ్ళకి రాబోయేటటువంటి ఈ రోజులలో అంటే ముఖ్యంగా ఈ ఫిబ్రవరి తర్వాత వచ్చే మార్చి ఏప్రిల్లో కొంచెం ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు ఏర్పడతాయి. కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. ఆశించినటువంటి ఫలితాలు అయితే ఏమీ కనిపించవు. ముఖ్యంగా ఖర్చులు అధికంగా ఉంటాయి, రాబడి అనేటటువంటి తక్కువగా ఉంటుంది. కనుక ఖర్చుల విషయంలో కూడా అనవసరమైనటువంటి దుబారా ఖర్చులు కాకుండా వీలైనంత వరకు డబ్బుని దాచుకునేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అలాగే వీళ్లకు ముఖ్యంగా ఏంటి అంటే గనక ధనుసు రాశి వారికి 6వ స్థానంలో గురు సంచారం నడుస్తుంది కాబట్టి ధనుసు రాశికి అధిపతి అయినటువంటి గురువు వీళ్ళ జాతకంలో వృషభ రాశిలో ఉన్నాడు. వృషభ రాశిలో గురు సంచారము చేత దీని యొక్క ఎఫెక్టు ఎలా ఉంటుంది అని అంటే గనక అప్పులు ఎక్కువగా చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కష్టపడతారు, జీవితంలో చాలా కష్టపడతారు. ఇప్పుడున్నటువంటి ఈ ఫిబ్రవరి మాసంలో, ఇప్పుడే కాదు వీళ్ళు గత 2-3 సంవత్సరాలు చాలా కష్టపడతారు. కానీ ఆశించినటువంటి ఫలితాలు ఉండవు. ఎక్కడ తీసిన గొంగడు అక్కడే ఉంటుంది. ఈ రోజున ఒక వ్యక్తి మనకు సహాయపడతాడు అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం, కానీ ఆ వ్యక్తి ద్వారా మనకి ఎలాంటి సహకారం లభించదు. అంటే ఎప్పుడు కూడా డిప్రెషన్లోకి వెళ్ళేటటువంటి అవకాశం ఎక్కువగా ఏర్పడుతుంది. కనుక ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారికి కాస్త జాగ్రత్తలు అనేటటువంటి అవసరం. అనవసరమైనటువంటి విషయాలు తలదూర్చకూడదు. డబ్బును వీలైనంత వరకు తక్కువగా ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటించాలి. ముఖ్యంగా వీళ్ళు ఇప్పుడున్నటువంటి ప్రస్తుతంలో ఏంటి అంటే గనక విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. ప్రయాణాలు అధికంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా బంధువులతో ఎక్కువగా దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. తద్వారా డబ్బులు అధికంగా ఖర్చు అయ్యేటటువంటి యోగం ఏర్పడుతుంది. కనుక డబ్బులను దాచుకునే ప్రయత్నం చేసుకోవాలి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అంటే గనక ఇప్పుడున్నటువంటి వృత్తి వ్యాపార రీత్యా కూడా అంత లాభదాయకమైనటువంటి యోగం అయితే కనిపించడం లేదండి.
భూమికి సంబంధించిన వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇవన్నీ సాల్వ్ అవ్వడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు గురుగారు?
ప్రస్తుతంలో వీళ్ళకున్నటువంటి జన్మజాతక రీత్యా కనుక చూసుకుంటే భూమికి సంబంధించినటువంటి వ్యవహారాలు కానివ్వండి, లేదు అని అంటే కనుక కోర్టు సంబంధించిన పోలీస్ స్టేషన్ వ్యవహారాలు ఇవన్నీ కూడా ఇంకొన్ని రోజులు గడిచేటటువంటి అవకాశం ఉంటుంది తప్ప ఇప్పుడున్నటువంటి ఈ ప్రస్తుత కాలంలో ఏంటంటే సాల్వ్ అనేటటువంటిది కాదు, పరిష్కారం అనేటటువంటిది దొరకదు. ఇంకా కొన్ని రోజులు పొడిగించుకునే అవకాశం, ఇంకా కొన్ని రోజులు తలనొప్పి ఉండేటటువంటి అవకాశం ఎలాగో ఉంటూనే ఉంటుందండి వీళ్ళకు.
ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, విద్యార్థులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఉద్యోగస్తులకైతే చాలా మెరుగైనటువంటి ఫలితాలే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువు బాగా లేకపోయినప్పటికీ శని బాగున్నాడు కాబట్టి, స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి వీళ్లకు ఉద్యోగపరంగా చూసుకున్న, ఆర్థిక పరంగా కొంత రకాల అంటే ఉద్యోగంలో ఆర్థిక పరంగా చూసుకున్న మెరుగైనటువంటి ఫలితాలే ఉంటాయి. కానీ డబ్బులు వస్తాయి, కానీ ఖర్చు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సంపాదించేటటువంటి 10 రూపాయలు అయితే ఇంకా 2 రూపాయలు అంటే 12 రూపాయలు ఖర్చుగా ఉంటుంది. ఇంకా 2 రూపాయలు అప్పు తెచ్చుకునైనా ఖర్చు పెట్టేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. కనుక ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఇంకా కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. మెరుగైనటువంటి ఫలితాలే ఉంటాయి. విదేశాలకు వెళ్ళేటటువంటి వారు విదేశీ ప్రయాణాలు కూడా చేసుకునేటటువంటి భాగ్యం ఏర్పడుతూ ఉంటుంది. కనుక వీళ్లకు శని బాగున్నాడు కాబట్టి కొంచెం లాభదాయకమైనటువంటి జీవితం అని చెప్పుకోవచ్చు. అంటే మధ్యమ స్థితి.
శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు?
తప్పకుండా వీళ్ళు ఫిబ్రవరి మాసంలో ఏదో ఒక శుభకార్యాన్ని అయితే చేసేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. వివాహం కానివ్వండి, లేదు అంటే కొత్త ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, ఆ ఫైనాన్స్ అయినా సరే లేదా లోన్ అయినా సరే తీసుకునైనా సరే ఏదైనా ఒక గృహయోగాన్ని పొందేటటువంటి అవకాశమైనా తప్పకుండా వీళ్ళ జాతకంలో కనిపిస్తుంది.
ఏదన్నా ఇన్వెస్ట్మెంట్స్ వైపు వెళ్ళాలనుకుంటే కనుక ఏ రంగాలకు వెళ్తే బాగుంటుంది అంటారు గురుగారు?
ప్రస్తుత కాలంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా ఉంటే బాగుంటుంది. ఒకవేళ డబ్బులు ఉన్నాయంటే దాచుకునే ప్రయత్నం చేయండి. లేదా దాని ద్వారా ఒక ఇల్లు అంటే మీకు సొంత ఇల్లు లేకపోతే సొంత ఇల్లు కొనుక్కునే ప్రయత్నం చేయండి తప్ప అనవసరమైన దాంట్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెడితే కనుక ఆ డబ్బులు పోగొట్టుకోవడమే ఉంటుంది. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండేటట్టు ప్రయత్నం చేయండి. ఇన్వెస్ట్మెంట్లు జోలికి వెళ్లకుండా ఉంటే బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలి అంటే ఆఫ్టర్ ఉగాది తర్వాత ఇన్వెస్ట్మెంట్ పెట్టేటటువంటి అవకాశం చేయండి. మళ్ళీ అప్పటికి చెప్తాను దేంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఏ రంగంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనేది ఆయా రోజున చెప్తాను. కాబట్టి ఇప్పుడైతే ఇన్వెస్ట్మెంట్లు ఎలాంటివి పెట్టకండి మీరు.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? అలాగే సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదన్నా శుభవార్త ఉందా?
సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు సంతాన యోగము తప్పకుండా ఫిబ్రవరి మాసంలో కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకు వైవాహిక జీవితం ఎవరికైనా వివాహం కాకపోయినా లేదంటే సంతానం లేకపోయినా వివాహం కానటువంటి వారు రుక్మిణీ కళ్యాణం అనేటటువంటి ఒక గ్రంథం దొరుకుతుంది, దాన్ని పారాయణం చేసుకోండి. లేదా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. దాని ద్వారా కూడా వివాహ యోగం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. సంతానం లేనటువంటి వారు సంతాన పాశుపతం అని శివుడికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి తాంత్రిక విధానంలో సంతాన పాశుపతం అనేది జరుగుతుంది. అది ఎప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నాము, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని అనుకున్నప్పుడు ఈ సంతాన పాశుపతం చేసుకోండి. తద్వారా తొందరగా సంతానం కలుగుతుంది. మనము మన శరీరంలోనే ఆరోగ్య భంగం ఉంచుకొని మనం దేవుణ్ణి నమ్ముకున్నాం అనుకోండి, ఎలాంటి ప్రయోజనం అంటే ఎందుకు అంటే గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అంటే దేవుడు కూడా ఏం చేయలేడు కొన్ని కొన్ని సందర్భాల్లో. కనుక డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంపూర్ణంగా నేను అన్నింటి పర్ఫెక్ట్గా ఉన్నానన్నప్పుడు ఈ సంతాన పాశుపతం చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలపండి గురుగారు. ధనుసు రాశి.
ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారికి ఏదైనా రెమెడీస్ కావాలి అని అనుకుంటే ఫిబ్రవరి 2వ తారీఖు వసంత పంచమి. ఈ వసంత పంచమి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే ఇది చాలా అద్భుతమైనటువంటి యోగదాయకమైనటువంటి రోజు. సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు. చదువులకు మూలమైనటువంటి ప్రతీక ఈ వసంత పంచమి. అలాగే అమ్మవారి యొక్క జన్మ నక్షత్రము, అలాగే అమ్మవారి యొక్క జన్మతిథి, అలాగే అమ్మవారి యొక్క వైభవోపేతమైనటువంటి వసంత పంచమి చాలా వైశిష్టమైనటువంటిది. దానికి తిథి, వార, నక్షత్ర, ముహూర్త దోషాలు ఎలాంటివి కూడా ఉండవు. సర్వదోష నివారణ అన్నట్టు వసంత పంచమి ఉంటుంది. ఆ రోజున బ్రహ్మ ముహూర్తం చాలా అద్భుతమైనటువంటి ముహూర్తం. ఆ రోజున వచ్చి చక్కగా రాజశ్యామల యాగంలో పాల్గొనండి. తద్వారా వాళ్లకు ఎంతో కొంత శుభం జరిగేటటువంటి అవకాశం, ఏదైనా నష్టం జరిగేటటువంటి అవకాశం ఉన్నా దాని నుంచి బయటపడేటటువంటి అవకాశం ఈ యాగం ద్వారా కలుగుతుంది. యాగంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫటిక శివలింగం ఇస్తాను. అలాగే ఒక కరంగలీమాల, ఒక ప్రవాళ గణపతి కూడా, ఈ మూడు కూడా అమ్మవారి యొక్క ప్రసాద రూపకంగా వాళ్ళకి ఇస్తాను. ఆ శివశక్తి లింగంలో కూడా ఎలా ఉంటుందంటే అది శక్తిలింగము అంటాము దాన్ని. ఆ శక్తిలింగం మీద ఎప్పుడు కూడా శ్రీచక్ర ఆకార శ్రీచక్ర సంపుటీకరణం చేసి వాళ్ళకు అందించడం జరుగుతుంది. దాని ద్వారా ధనవృద్ధి, ధాన్యవృద్ధి, ఆరోగ్య వృద్ధి అన్ని రకాలుగా క్షేమదాయకంగా ఉండేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి. ముఖ్యంగా ప్రతి రాసుల వారికి ఏంటి అంటే గనక చాలా మట్టుకు ఇప్పుడు వచ్చినటువంటిది మహాకుంభమేళ, 144 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మహాకుంభమేళ. ప్రతి ఒక్క రాశి వారు తప్పకుండా మీ యొక్క జన్మ జాతకం ఎలాగైనా ఉండండి, నీచంగా ఉండండి, అదృష్టయోగంగా ఉండండి, ఎలా ఉన్నా సరే మీరు ఈ సంవత్సరం చేయవలసింది ఏంటి అంటే కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజ్లో. అక్కడ సంగమ తీరం ఉంటుంది. ఆ సంగమ తీరంలో ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నాన విధిని ఆచరణ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా అరుదైనటువంటి రోజులు. ఈ రాబోయేటటువంటి 46 రోజులు, ఇది భోగి రోజున ప్రారంభమై మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. దీనికి మొదటి 12 రోజులు చాలా అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి రోజులు. భోగి రోజున చేసుకునేటటువంటిది పుష్య స్నానం అని చెప్తూ ఉంటారు. అలాగే మకర సంక్రాంతి రోజున చేసేటటువంటి స్నానం చాలా విశేషమైనటువంటిది. అలాగే మౌని అమావాస్య 29వ తారీఖు రోజున వస్తుంది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. కోట్లాది మంది భక్తులు ఆ రోజున వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. అలాగే అఘోరాలు, నాగసాధువులు ఇలా ఎంతోమంది కోట్లాది మంది వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఇంత పరమ పవిత్రమైంది అంటే అమృత బిందువులు పడినటువంటి స్థలం అది. మామూలుగా క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని వెళుతూ ఉంటాడో అప్పుడు దాని నుంచి 4 బిందువులు పడ్డాయి. అవి 4 పుణ్యక్షేత్రాలుగా మారి ప్రజలందరికీ కూడా, భక్త మహాకోటికి అందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి నదీ తీరాలుగా హరిద్వారు, ఉజ్జయిని, ప్రయాగరాజు ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ యొక్క నదీ తీరంలో ప్రయాగరాజులో మహాకుంభమేళ ప్రారంభమైంది. కనుక అందరూ కూడా ప్రతి ఒక్క రాశి వారు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించండి. వీలైతే అక్కడ నుంచి కాస్త నీళ్లు తీసుకొని రండి, మీ ఇంట్లో దాచుకోండి. మనకి ఏదైనా అశుభం జరిగినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా మైలా ముట్టు జరిగినప్పుడు కానీ ఆ నీళ్లు చల్లుకున్నా మనకు దోషం పోతుంది. కాబట్టి అందరూ కూడా కుంభమేళకు వెళ్ళి స్నానం ఆచరించండి. ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందండి.